హాయ్ అండి. నేనైతే ఈరోజు మా పాప బర్త్డే వ్లాగ్ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది మా పాప మార్నింగ్ బర్త్డే డ్రెస్ అండి. ఎప్పటి నుంచో మా పాపకి జీన్స్ ఇలా టాప్ వేయాలని ఉండింది, ఇప్పటికైతే తీరింది. అయితే చాలా బాగుంది. దాని మీద లిటిల్ ప్రిన్సెస్ అని వచ్చింది. తను మా లిటిల్ ప్రిన్సెసే కాబట్టి మేము అట్లా తీసుకున్నాము. మార్నింగ్ అయితే వాళ్ళ బాబాయ్ కేక్ పట్టుకొని వచ్చాడు. కేక్ కటింగ్ అయితే చేసింది. తన ఎగ్జైట్మెంట్ మాత్రం అంతా ఇంత కాదు. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకు తెలిసి తనకి కొంచెం ఊహ తెలిసిన సెకండ్ బర్త్డే ఇది. డ్రెస్లో అయితే చాలా క్యూట్నెస్ ఓవర్లోడ్గా ఉంది. చాలా అందంగా ఉంది మా పాప అయితే. ఇంటికి ఆడపిల్ల ఉంటే ఆ కళే వేరండి, ఆ అందమే వేరు, ఊరికే అనరు. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి మాకు అప్రాక్సిమేట్లీ 800 పడిందండి. చాలా బాగుంది. ఈవినింగ్ కోసమని ఇంకో డ్రెస్ తీసుకున్నాను. అది సౌత్ ఇండియాలో తీసుకున్నాను. మీకు నేను వ్లాగ్ పెట్టిన దాంట్లో ఉంటుందండి. అయితే బర్త్డే డెకరేషన్ ఐటమ్స్ మీషోలో ఈసారి తెప్పించలేదండి. మీషోలో అయితే చీపెస్ట్ ప్రైస్ అండి. 150K set అంతా వస్తుంది. కానీ మేము బయట అడిగితే ఒక సెట్ వచ్చి 500 చెప్పారండి. ఇంకో చోట అడిగితే 350 చెప్పారండి. 350 బెటర్ అనిపించి ఇంకా అప్పటికప్పుడు తీసుకున్నామండి. డెకరేషన్ అంతా మా హస్బెండే చేశారు, ఒక్కరే కూర్చొని. మా పాప కోసం అయితే మా పాపకి డోరా బుజ్జి అంటే ఇష్టం అని చెప్పి డోరా కేక్ అనేది చేయించామండి. అయితే మేము ఒక ఫోటో పంపిస్తే ఒక ఫోటో లాగా చేశారు. చూడడానికి అయితే అచ్చం పిల్ల దయ్యం లాగే ఉంది. ఇదేనండి మా పాప డ్రెస్. నాకైతే చాలా నచ్చింది. బుట్ట బొమ్మలాగా ఉంది. తనకు అన్నీ సెట్ అయినాయి. బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ అన్నీ సెట్ అయ్యాయండి. ఎవరు రాకముందే కేక్ కట్ చేస్తానని చెప్పి హడావిడి చేసిందండి. వాళ్ళ డాడీ అలా చేపిస్తున్నాడు. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఈ బర్త్డేని. వాళ్ళ నానమ్మ అయితే ఆ సైకిల్ తీయించిందండి. ఎందుకంటే తను పక్కింటి వాళ్ళ సైకిల్ చూసి ఊరికే ఏడుస్తుండిందని తనకి కోసం సైకిల్ తీసిచ్చింది. మా పాప బర్త్డే కోసమని మా రిలేటివ్స్ని ఎవరిని పిలవలేదండి. పిలిచిన ఇద్దరు ముగ్గురు కూడా రాలేదండి. కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారండి. అందుకే అంటారు అయిన వాళ్ళకంటే బయట వాళ్ళే మనల్ని బాగా చూసుకుంటారు అని. వాళ్ళు కూడా రాకపోతే మా పాప బర్త్డేకి ఎవరు ఉండేవాళ్ళు కాదు. తనకి బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా జరిగిందండి. తనైతే ఈ ఫైర్ స్టిక్ వెలిగించినప్పుడు కొంచెం భయపడింది. అంటే ఫైర్ కాబట్టి కొంచెం దగ్గరగా వెలిగించారు కాబట్టి కొంచెం భయపడింది. మా ఇంటి పక్కన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కలిసి పాప కోసం గిఫ్ట్ తెచ్చారండి. అదేం గిఫ్ట్ అని చెప్పి క్యూరియాసిటీతో ఓపెన్ చేసి చూస్తే డిన్నర్ సెట్ తెచ్చారండి. ఇంతవరకు మా రిలేటివ్స్ ఎవ్వరు ఇట్లా ఒక్కటి కూడా తెచ్చింది లేదండి. దీన్ని బట్టి అర్థమైంది మాకు బయట వాళ్ళే బెస్ట్ అని. ఇంకోసారి వేటికి పిలవదలుచుకోలేదండి మేము. డిన్నర్ సెట్ ఓపెన్ చేసి చూశాక ఇక తిందామని ఫిక్స్ అయ్యామండి. తినడానికైతే ఇంట్లో వాళ్ళ వర్క్ చేశానండి. ఇంట్లో వాళ్ళ వర్క్ కోసం చికెన్ బగారా రైస్ చేశానండి. ఆల్రెడీ ఆ షార్ట్స్ కూడా నేను పోస్ట్ చేయడం జరిగిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళ వర్క్ వేసుకొని తినేసామండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you so much.